ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో అర్హులందరికీ సొంతింటి కల సాకారం చేసే లక్ష్యంతో ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నామని ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. పేదలకు అన్ని విధాలా ఆదుకునేందుకు పీ ఫోర్ కార్యక్రమాన్ని కూడా ప్రతిష్టాత్మకంగా చేపట్టినట్లు చెప్పారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాల లబ్ధి వివరాలతో కూడిన కరపత్రాలను ప్రజలకు అందించారు.
మరి అబ్బాయి చదువుకుంటున్నాడు, నీకు పెన్షన్ వస్తుంది, శుభ్రంగా రేషన్ వస్తుంది, ఇంకెంత మా ఆనందంగా చక్కగా.
నిరుద్యోగ భృతి వచ్చినప్పుడు వస్తుందిలే మీ అబ్బాయి.
నువ్వు నువ్వేం కావాలంటే ఇది మాట్లాడచ్చు, ఏం కావాలంటే ఇది చేస్తున్నారు. రోడ్లు గీట్లు ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఇన్ని సరే. ఇంటికి వచ్చినప్పుడు ఇవన్నీ వేయకూడదు ఇక.
అలాగనకండి.
ఏంటి మీకేం వస్తున్నాయి పథకాలు?
మాకంతా బాగానే ఉందండి. మేమైతే గుడి గురించి అడుగుదాం అనుకున్నాం.
గుడి గురించి అదే అదే మాట్లాడదాం.
మా గుడి ఉంది ఇక్కడ. అన్నయ్య గారు ఉన్నప్పుడు కూడా ఆ మాటే వచ్చింది మాకు. ఇప్పుడు కూడా గుడి గురించి మాకు చూస్తే
సరే, మీ మీ అందరూ అది అందరి సమస్య కాబట్టి గుడి గురించి మాట్లాడతా. ఇప్పుడు ప్రజల సమస్యల కోసం వచ్చా, ఆ గుడికి సంబంధించి నేను మాట్లాడి నేను నిర్ణయం చేసుకోను.
అదే నాన్న, బాగున్నాయి నా అన్నీ.
ఓకే అయిందా? ఏఈ గారు ఇచ్చాడా? అది అందుకని కనుక్కుందాం, పేరు కనుక్కుంటే వెరిఫై చేసి, లేకపోతే కిషోర్ గారితో మాట్లాడేసి.
ఒకసారి చూడు, చిన్న సమస్య కాదు కదా, పెద్ద సమస్యగా పాపం.